అందరికీ నమస్కారం. ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం జరిగినా నిర్విఘ్నంగా ఏ విఘ్నాలు లేకుండా ఆ కార్యం పూర్తి కావాలని చెప్పేసి మొదటగా వినాయకుడికి పూజ చేస్తాము. విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడి పూజ అంటే సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే పూజ ఇది వినాయకుడి పూజ. ఇది వచ్చేసి కొడిమెలలో ఉండే నవ్యశ్రీ గారు, ఇంకా హైదరాబాద్లో ఉండే కవిత గారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఈ వినాయకుడి పూజ చేసుకుంటున్నారు. ఇది సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఇది శ్రావణ మాసంలో కానీ లేదా కార్తీక మాసంలో ఏదైనా మంగళవారం ప్రారంభించుకోవాలి. కానీ ఇది ప్రతిరోజు కాకుండా ప్రతి మంగళవారం మాత్రమే ఈ పూజ చేసుకోవాలి. సంవత్సరం లోపల ఉద్యాపన కూడా చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పూజకు కావాల్సిందల్లా ముఖ్యమైనది వచ్చేసి ముగ్గుపిండి. దీనికోసం అని చెప్పేసి ముగ్గుపిండిలో పసుపు, కుంకుమ, ముత్యం, పగడం, పిసరంత బంగారం, వెండి ముక్క వేసి పిండి పట్టించి పెట్టుకోవాలి. ఇంకా వినాయకుడు అచ్చు కూడా కావాలి. ఏ రోజైతే ఈ పూజ ప్రారంభించాలనుకుంటున్నామో ఆ రోజు పీటను శుభ్రంగా కడుక్కోవాలి. దానికి పసుపు రాసుకోవాలి. దానిపైన ఈ వినాయకుడి అచ్చుతోటి ఈ ముగ్గు పిండిని వేసి 21 వినాయకుడి అచ్చులను వేసుకోవాలి. ఈ వినాయకుడి అచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అది ఒకటి తీసుకొని ఈ విధంగా పీట పైన 21 వినాయకుడి అచ్చులు వేసుకోవాలి. వీటిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టుకోవాలి. ఈ పూలు వచ్చేసి ఎరుపు రంగు పూలు మాత్రమే వాడుకోవాలి. ఈ ఎరుపు రంగు పూలను 21 వినాయకుల పైన పెట్టుకోవాలి. ఇంకా గరికను కూడా పెట్టాలి. ఈ విధంగా 21 వినాయకుల పైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, ఎరుపు పూలు, ఇంకా గరిక పెట్టుకోవాలి. వస్త్రం కూడా వేసుకోవాలి. ఇంకా దీపం వెలిగించడానికని 21 ఒత్తులు తీసుకోవాలి. ఈ 21 ఒత్తులు కూడా ఒక్కొక్కటి 21 పోగులతోటి చేసి ఉండాలి. అంటే ఒకవైపు 10 పోగులు, ఇంకొక వైపు 11 పోగులతోటి ఒక ఒత్తి తయారు చేయాలి. అలాంటివి మొత్తం 21 ఒత్తులు తయారు చేయాలి. అంటే 21 ఒత్తులు ఒక్కొక్కటి 21 పోగుల చొప్పున తయారు చేసి పెట్టుకోవాలి. ఇది ఈ పూజకు ఈ 21 ఒత్తులను నెయ్యి కానీ నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించాలి. బెల్లంతో 21 ఉండ్రాళ్ళు చేయాలి. ఇవి నైవేద్యంగా పెట్టుకోవాలి. అంటే పీటకు పసుపు రాసి పీట పైన 21 ముగ్గుపిండితోటి అచ్చులు వేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, గరిక, ఎరుపు రంగు పూలు పెట్టేసి తర్వాత 21 పోగులతోటి 21 వత్తులను దీపంగా వెలిగించి బెల్లంతో 21 ఉండ్రాళ్ళు చేసి నైవేద్యంగా పెట్టాలి. ఇలా అంతా పెట్టి సిద్ధం చేసుకున్న తర్వాత వినాయకుని అష్టోత్తరం 2 సార్లు లేదా ఒకసారైనా చదువుకోవచ్చు. సంకటనాశన గణేష స్తోత్రం కూడా చదవాలి. ఇలా పూర్తయిన తర్వాత 21 అక్షంతలు చేతిలో పట్టుకొని 21 ప్రదక్షిణలు చేసి పూజ పూర్తి చేసుకోవాలి. ఇలా ప్రతి మంగళవారం కూడా చేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనకు వచ్చేసి వెండిది వినాయకుడు, వెండి ఉండ్రాళ్ళు, వెండి గరిక, ఇంకా అయ్యగారికి సెల్ల, చీర, బ్లౌజు, సాహిత్యము ఇవన్నీ కూడా ఇచ్చి చెల్లింది అనిపించుకుంటారు. వీలు కాకపోతే కనీసంలో కనీసం వెండి వినాయకుడి ఇచ్చి సాహిత్యం సెల్ల అయ్యగారికి ఇచ్చి చెల్లింది అనిపించుకోవాలట. ఈ విధంగా ఉద్యాపన చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే వినాయకుని పూజ. మీలో ఎవరైనా చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.